దేవుని సన్నిధిలో మీ హృదయములను కుమ్మరించాలి. ఇదైతే హాఫ్ పార్ట్ చాలామంది విశ్వాసులు చేస్తారు. అంటే వారి హృదయంలో ఏవే కోరికలు అయితే ఉన్నాయో, ఏవేవి వారికి కావాలనుకుంటున్నారో వాటన్నిటిని కూడా దేవుని సన్నిధిలో కుమ్మరిస్తారు. అయితే దానికి ముందు నీవు దేవుని సన్నిధిలో ఏమి కుమ్మరించాలంటే నీ బలహీనతలను కుమ్మరించాలి. ప్రభువా, ఈ విషయంలో నేను తప్పిపోతున్నాను, ఈ విషయంలో నేను బలహీనునిగా ఉన్నాను, ఈ విషయంలో విజయాన్ని పొందుకోలేకపోతున్నాను, ఈ విషయంలో నేను రాజీ పడుతున్నాను, ఈ విషయంలో నేను సరైనటువంటి తీర్మానం చేయలేకపోయాను అని నీ తప్పులను, నీ యొక్క బలహీనతలను, నీ అతిక్రమములను, నీ దోషములను నీవు దేవుని సన్నిధిలో కుమ్మరించాలి. పడుకునేక ముందు ప్రభా కాపాడు, లేచిన తర్వాత ఈ రోజంతా కాపాడనే ప్రార్థనలు కాదు క్రైస్తవులు చేయాల్సింది. అలా ప్రార్థనలు చేసేవారు దేవుని సన్నిధిలో నిలువబడలేరు, దేవుని సన్నిధికి వారు తాళలేరు. అందుకే ఆ ప్రకటన గ్రంథం 6వ అధ్యాయంలో యుగ సమాప్తి యందు ఆ యొక్క 6వ ముద్ర విప్పబడినప్పుడు మనుష్యులు దేవుని యొక్క సన్నిధికి తాళలేక తమ్మును తాము మరుగు చేసుకునేటువంటి పరిస్థితి. ఆయన సన్నిధిని నువ్వు చక్కగా నిలువబడాలని అంటే దాక్కునేటువంటి పరిస్థితి లేకుండా ఆయన వచ్చినప్పుడు, ఆయన ప్రత్యక్షమైనప్పుడు నీవు ఆయన ఎదుట నిలవబడడానికి, ఆయన నిన్ను పరిశుద్ధంగా జీవింపచేయడానికి, ఆయన సన్నిధిలో నీవు పరిశుద్ధునిగా జీవించడానికి ఆయన నీకు రక్షణనిచ్చాడు. సిద్ధపరిచినటువంటి ప్రార్థన. నీవు దేవుని సన్నిధిలో నీ అవసరతలను అడగడం తప్పని నేను చెప్పడం లేదు. హన్నా కూడా దేవుని సన్నిధిలో ఆమె హృదయాన్ని కుమ్మరించింది, ప్రార్థించింది, ప్రభువా నాకు పిల్లలు లేరు, అనేక మంది నన్ను నిందిస్తూ ఉన్నారు. దేవుడు విన్నాడు, ఆలకించాడు. అయితే హన్నా జీవితంలో దేవుడు ఆ కుమారుని ఇచ్చిన తర్వాత ఆ కుమారుడు పరిశుద్ధంగా జీవించున్నట్లుగా దేవుని మందిరములో ఆ బిడ్డను పెంచింది, దేవుని మందిరానికి అప్పగించింది.